कौन आता? अपने लिए अमेरिका वाला थोड़ी आता, पाकिस्तान वाला थोड़ी आता। जिराई के लिए अंकापुर वाला ना, अंकापुर के लिए आर्मूर वाला ना। एक तल में पानी पिया, इतना क्यों एक दूसरे के अंदर कैसे क्यों जहर डाल रहे सब लोग? ఇదే రాజకీయ నాయకులు చేసే పని. మన మధ్యన చిచ్చులు పెట్టి కొడుకులు హైదరాబాద్ లో జూబ్లీ ప్యాలెస్ కడుతున్నారు, కాంప్లెక్స్ కడుతున్నారు. మనల్ని ఒక్కటి కాకుండా చేస్తున్నారు. అలా తుర్కోళ్ళు అంటారు, మన హిందువులు అంటారు. మనుషులంగా ముందు మనం మనుషులం, ఫస్ట్ మనుషులం, తర్వాత భారతీయులం, తర్వాత ఒకడు హిందూ, ఒకడు ముస్లిం, ఒకడు క్రిస్టియన్, ఒకడు సిక్కు. ఈ ఆర్మూర్లో బాగా చెప్తున్నాను, ఆర్మూర్లో కొంత పైత్యం ముదిరిపోతున్నది, పైత్యం తగ్గించుకోండి. गरीबों के लिए लड़ो, सब लोग मिलो। कभी भी आओ, मेरे पास कोई आया नहीं, आप लोग समझा दूं मैं, मेरे पास कोई आया नहीं है, मेरे टाइम में कैसे बोलते हैं, मेरा पास कोई आके सुनो है, सुनो है, मुन्ना है, सब लोग कुछ కాలా దర్బార్లో కూర్చుంటున్నారు ప్రతి ఒక్కరు ఫోటోలు ఇంకా. కాలా దర్బార్ పై కోన్ కోన్ బయట
కాలా దర్బార్ కాలా.
అధికారులకు బహిరంగంగా చెప్తున్నా, దయచేసి ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రవర్తించండి. మీ ఉద్యోగాలు ఒక ఉన్నతమైన ఉద్యోగాలు, మంచి చదువులు చదువుకున్నారు, మంచి సంస్కారవంతులు. మీరే దిగజారిపోతే ఇంకా ప్రజలు ఎట్లా దిగజారిపోతారు?
తెల్ల కొడతలేదు,
చదువుకున్నోడు, ఉద్యోగం ఉన్నోడే
తెల్ల కొడతలేదు, పౌడర్ వస్తుంది.
చట్ట విరుద్ధంగా పనులు చేస్తే ప్రజలు అనుకుంటారు ఎంఆర్ఓ అంటే కాళ్ళ కింద కూర్చుంటాడు, సిఐ గారు అంటే కాళ్ళ కింద కూర్చుంటే మీ మీద ఎవరు భయపడతాడు? ఏం చేస్తారు? ఇక్కడ కాకపోతే మద్దూరు పడతారు, మద్దూరు కాకపోతే బోధన, బోధన తంకనేమిద్దా, జాబ్ ఏమిద్దా, బాల్కొండ పడేస్తాడు, లేకపోతే ఆదిలాబాద్ పడతాడు. ఎటు పడేస్తాడు? ఆడు ఎన్నెత్తులు ఉంటాడు, ఆరు ఎన్నెత్తులు ఉంటాడు, మేము ఎన్నెత్తులు ఉంటాం, మీరు ఎప్పుడు ఉంటారు ముప్పై ఐదేళ్ళు. కాబట్టి అధికారులకు కూడా చెప్తున్నా, దయచేసి ఎవరన్నా అందరికీ అర్థమవుతుండొచ్చు నేను చెప్పే మాటలు, పేర్లు అవసరం లేదు. ఒకవేళ ప్రజలు తిరస్కరించిన నాయకుల దగ్గరకు పోతే మిమ్మల్ని దేవుడు క్షమించడు, మనుషులు క్షమించరు. ఈరోజు ప్రజల్ని మోసం చేస్తారు, మీరు ఆ ప్రజల సొమ్ము తిని జీతాలు తీసుకుంటున్నారు. కాదు పోవాలనుకుంటే you can remove, resign చేయండి, ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర కూర్చోవచ్చు. మూడు ముప్పై ఏళ్ళ కింద ఎవరి దగ్గర కూర్చోండి, మాకేం అభ్యంతరం లేదు. కాబట్టి అధికారులకు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, రాజకీయంగా మాకు వేరే వేరే భవిష్యత్తు ఉంటుంది, అప్పుడు మీ ఆట చేస్తుంది. మీరు అనుకుంటున్నారు సీఎం ఇక్కడ ఉంటామని, కానీ మీరు ఎక్కడున్న వల్ల నేను రాష్ట్రంలో మీరు రాష్ట్రంలో ఎక్కడున్న వల్ల పోలీసు అధికారులు కూడా చెప్తున్నా, ఈ రోజు అమాయకులను ఇబ్బంది పెడుతుండొచ్చు, ఓడిపోయిన దగ్గరకు పోయి మస్కా కొడుతుండొచ్చు, తప్పుడు పనులకి ఇట్లా ప్రేరేపిస్తుండొచ్చు. అన్నిటికీ సమాధానం మళ్ళా నాకు ఒక రోజు వస్తుంది. మీరు రాష్ట్రంలో ఎక్కడున్న వాళ్ళు తప్పులు చేస్తారు. ఈ రోజు అనుకుంటారు పాంచ్ సార్లు हो गए, फिर आ गया, फिर ఎమ్మెల్యే బన్ గయా, రాకే फिर जाके కూడా नहीं. కాబట్టి దయచేసి పేద ప్రజలను ఇబ్బంది పెట్టకండి. వాళ్ళకి ఏ కార్యక్రమాలు కావాలన్నా తొందరగా చేయండి. మొన్న నుంచి చెప్తున్నాను, అది ఈ మధ్యన ఏదో మీడియా మిత్రులు చెప్తున్నాను, ఏదో నా పేరు మీద ఏదో కబ్జా ఏమంటారు ఏమంటారు బిల్డింగ్ పర్మిషన్స్ మా పీ చెప్పింది. చెయ్యను కాక చెయ్యను, ముఖ్యమంత్రి గారు చెప్పినా చేయండి ఇట్లాంటి పనులు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చెప్పినా అది ఏంటంటే చిన్న క్లారిఫికేషన్ మేమే చెప్తున్నాం. మున్సిపల్ ఓపెన్ చెప్పినా పేదోని ఇబ్బంది పెట్టకని చెప్పినా. ఎందుకంటే ఆడు జీవితంలో చచ్చి చెడి యాభై గజాలు కొనుక్కుంటాడు, యాభై వంద గజాలు. దాంట్లో కొంచెం చూసున్నట్టు వదిలేయమన్నా ముఖ్యమంత్రితో కూడా మాట్లాడితే మాట వంద గజాల ఇల్లులా వాడు ఒక ఒక ఫీట్ తక్కువ పెట్టుకుని తక్కువేమవుతున్నది, తక్కువేమైతుంది? పేదోడి కాడు ఉండేదే జీవితం అంతా ముప్పై ఏళ్ళు కొట్లాడితే ఇంత జాగా వచ్చింది, ఇంత గుడిసెలాగా ఇల్లు వేసుకుంటాడు. దాంట్లో ఒక అడుగు అటు ఇటు అని చెప్తున్నాను, అధికారులకు చెప్తున్నాను, మీడియాకి చెప్తున్నా, పేదోడికి చూస్తున్నట్లయితే ఏమైతుంది? ఉన్నోడు పది అంతస్తులు వేసుకుంటే ఏమైనా సిస్టమ్, లేనోడికి ఎందుకు ఇంటి ఇబ్బంది పెడుతుంది? అవును, మధ్య తరగతులు చెప్పిన ఏదైనా ఒక రూమ్ వేసుకుని గంగలు కొనన్నా ఏమైతుంది? ఆడ ఇరవై ఏళ్ళు కష్టపడి ఇంత ప్లాట్ కొనుక్కొని దేక్కుంటాడు, ఇంత కిరాయి వేసుకుంటే ఇంత కిరాయి వస్తుంది, ఇట్లా పాల బిల్లు కరెంట్ బిల్లు వస్తుంది అంటాడు. మరి కానీ మాలాంటి వాళ్లకు రూల్స్ పక్క పెట్టమని చెప్పిన డబ్బు రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళకి మంచి కానూన్ ఇంప్లిమెంట్ చేయండి.
మంచి
तो एक सत्यासी गांव को एक ही एक एम एल ए था, वो राकेश रेड्डी। मेरे पास आना चाहिए, आने से पहले पास कॉपी बजाते क्या करते अकबरुद्दीन असदुद्दीन मेरे को, मैं वही भी देख रहा हूँ, अकबर असदुद्दीन का फोन करता हूँ, इंतजार करो, अभी तक फोन नहीं किया उन्होंने। वो असदुद्दीन लेटर लिखा नहीं, मेरे पास आते हो, मेरा है, मेरा परिवार है, आप लोग मेरा परिवार है, आगे सब चेक करो तो दिन जल्दी आओ। हम लोग क्या सोच रहे थे वो।